నమస్తే, నేను మాలతి. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీ నుంచి ఏకపక్షంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని అన్నారు. ఇదే క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అసెంబ్లీ నుంచి ఏకపక్షంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని తెలిపారు. ఇక కేసీఆర్ 10 ఏళ్ల పాటు తెలంగాణను నెంబర్ 1 స్టేట్గా నిలిపారని, దేశానికి ఆదర్శం చేశారని తెలిపారు. అలాంటి వ్యక్తి చావు కోరుకోవడం సీఎం రేవంత్ రెడ్డికి ఉన్న సంస్కారానికి అద్దం పడుతుందని తెలిపారు. కేసీఆర్ను మార్చురికి పంపాలని స్వయంగా సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడడం కరెక్ట్ కాదని అన్నారు. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జానారెడ్డికి కేసీఆర్ ఎంతో గౌరవం ఇచ్చారు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కేసీఆర్కు ఏదైనా రేవంత్ రెడ్డి ఇచ్చే రెస్పెక్ట్ అని సీరియస్ అయ్యారు. ఇక గతంలో ఎల్ఆర్ఎస్ ఉచితంగా కట్టాలని కాంగ్రెస్ నేతలు చెప్పారు. అధికారంలోకి వచ్చాక మాట మార్చి ఎల్ఆర్ఎస్ కట్టి తీరాలని డబ్బులు డిమాండ్ చేయడం దారుణమని మండిపడ్డారు. తెలంగాణ జాతిపితగా కేసీఆర్ పేరు తెచ్చుకుంటే తెలంగాణ భూతిపితగా రేవంత్ రెడ్డి పేరు తెచ్చుకున్నారని విమర్శలు చేశారు. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ గాను పేరు తెచ్చుకున్నారని ఎద్దేవా చేశారు. ఇక కేసీఆర్ చావు కోరుకునేలా నిండు అసెంబ్లీలో మాట్లాడిన రేవంత్ రెడ్డి వెంటనే తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.